నమస్తే, welcome to A N City News. ఇక వార్తల్లోని వివరాలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణం స్థానిక గోవింద్ సెంటర్లో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం లిమిటెడ్ ఇల్లందు ఆధ్వర్యంలో పిఎసిఎస్ కార్యాలయంలో జీలుగు విత్తనాలు, పచ్చిరొట్ట విత్తనాల పంపిణీ కార్యక్రమం ఎమ్మెల్యే కోరం కనకయ్య చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు పెద్దపీట వేస్తుందని, వ్యవసాయం దండుగ కాదు పండుగ అనే నినాదంతో ప్రభుత్వం ముందుకు సాగుతుందని తెలిపారు. ఖరీఫ్ సీజన్లో రైతులు మంచి పంట దిగుబడి పొంది పంట మార్పిడి ద్వారా అధిక దిగుబడి పొంది పొందాలని సూచించారు. రైతులకు సబ్సిడీ రూపంలో సగం ధరకే విత్తనాలు అందిస్తుందని తెలిపారు. రైతులందరూ సదావకాశాన్ని వినియోగించుకొని వ్యవసాయ రంగంలో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. కార్యక్రమానికి సొసైటీ అధ్యక్షులు Metla Ramakrishna, A M C chairman Banoth Rambabu, D C C B director Janagam Koteswararao, A D A Lal Chandu, A O Satish, డైరెక్టర్లు Kinner Narsaiah, Nitta Nirmala, branch manager N Nagaraju, society secretary Hiralal, రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గారు ధనియాకుల.
ఇచ్చేసినటువంటి మన ముఖ్య అతిథులు మన ప్రియతమ నాయకు నాయకులు కనకన్న గారికి మరియు ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ప్రతి ఒక్క రైతు సోదరులు గమనించాల్సింది ఏంటంటే పెట్టుబడి తగ్గించుకోవాలి, దిగుబడి పెంచుకోవాలనే ఆలోచనతో మరి ముందుకు పోవాలి. ఎందుకంటే దిగుబడి పెరగాలంటే మరి భూమిలో బలం అనేది ఉండాలి. అది ఏ ఏ రకంగా బలం వస్తుంది అనేది ప్రతి ఒక్క రైతు గమనించాలి. ఎందుకంటే ప్రతి ఒక్క రైతు మరి మొక్కజొన్న వేస్తే అదే మొక్కజొన్న వేసుకుంటూ పోతూ ఉంటాడు, లేదా పత్తి వేసినప్పుడు అదే పత్తి ప్రతి సంవత్సరం వేస్తూ పోతూ ఉంటారు. అట్లా కాకుండా ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు పంట మార్పిడి తప్పనిసరిగా చేయాలి. పంట మార్పిడి చేసినప్పుడు మనకు చీడపీడలు తగ్గి మరి దిగుబడి పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఆలోచించాలి. మరి దానితో పాటు పచ్చిరొట్ట ఎరువులు కూడా మన భూములలో మరి కలియ దున్నుకుంటే చాలా అనేక రకాల పోషకాలు మరి పంటకి పంటకి ఇదై పంట దిగుబడి పెరగడానికి అవకాశం ఉంటుంది. మరి దీంతో పాటు ప్రతి ఒక్క రైతు కూడా మన ప్రభుత్వం ఇస్తున్నటువంటి మరి ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీని వినియోగించుకొని మరి విత్తనాలు మరి కొనుగోలు చేయాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను.
అంటే పూర్వం చూసినప్పుడు ఏంటంటే ప్రతి ఇంట్లో కూడా పశువుల ఎరువు ఉండేది. దాంతో ఆ ప్రాంతం కూడా ఎప్పుడు ఈ పందులు కూడా పెంచేవారు. రెండు ఎరువులు కలిపి పొలాల్లో చల్లుకునేవారు. పోను పోను యంత్రాలు వచ్చిన తర్వాత పశువులు కనుమరుగైపోయాయి. అంటే అప్పుడు కూడా వేసేవాళ్ళు ఓన్లీ వరి పొలంలో ఈ జిప్పు కానీ లేకపోతే ఈ పచ్చిరొట్ట కార్యక్రమం అనేది ఓన్లీ పొలాల్లో వేసేవారు. మెట్ట పొలాల్లో మాత్రం అదే చల్లేవారు. మరి ఇప్పుడు రైతులు ఏం చేస్తున్నారు? పచ్చగా వేపుగా రావాలని చెప్పి ఎక్కువ యూరియా చల్లే కార్యక్రమం చేస్తారు వీళ్ళు. దానివల్ల దిగుబడి ఉండదు కదా, వేపుగా పెరుగు వస్తుంది, పంట దిగుబడి రాదు. కాబట్టి యూరియా అనేది బాగా తగ్గించుకోవాలి. ఇలాంటి పచ్చి రొట్టె ఎరువులు బాగా మరి ప్రతి రైతు కూడా ఎవరైతే వరి పొలాలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా వేసుకోవడం వల్ల దిగుబడి పెరుగుతుంది, బలం పెరుగుతుంది. మరి బలం లేని అటువంటి భూములు ఏ ఉన్నాయో అక్కడ ఎక్కువగా మన ఈ పచ్చి రొట్టె కార్యక్రమంతో పాటు పశువుల ఎరువులు కూడా వేసుకుంటే చక్కటి దిగుబడి వస్తుంది, రైతుకు మంచి ఆదాయం వచ్చే పరిస్థితి వస్తుంది. అది కాకుండా నిరంతరం ఒకటే పంట వేస్తాం మనం. పత్తి వేస్తే పత్తి, మొక్కజొన్న వేస్తే మొక్కజొన్న, మిర్చి వేస్తే మిర్చి. మార్పు చేయరు, పంట మార్పిడి చేసుకోవడం వల్ల కూడా రైతుకు లాభాలు పెరుగుతాయి. అలాంటి ఆలోచన చేయాలి. అది వ్యవసాయ అధికారులు కూడా ప్రతి ప్రాంతంలో చిన్న చిన్న గ్రామ సభలు పెట్టి ఏ పంట వేస్తే బాగుంటుంది అనేది కూడా వారి ద్వారా మీరు తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. మీకు క్లస్టర్లు ఉన్నాయి, ఏఈఓలు ఉన్నారు, ఏ పంట వేస్తే దిగుబడి వస్తుంది అనేది కూడా వారి సలహాలు సూచనలు తప్పకుండా తీసుకోవాల్సిన అవసరం ఉంది రైతాంగం. మరి రైతులు ఏంటంటే పక్కోడు ఏ పంట వేస్తే మనం ఏదో పంట వేయాలి. అలా కాకుండా మార్పు తీసుకోవడం వల్ల లాభాలు ఎక్కువ వస్తే దిగుబడి వస్తుంది. మరి ఏదైతే చాలామంది చూస్తున్నాం మనం, మిర్చి వేస్తే మిర్చి వేస్తారు, పత్తి వేస్తే పత్తి వేస్తారు, తప్ప వేరే మార్పు చేయరు. లేకపోతే ప్రాంతాలు ఎక్కువ మొక్కజొన్న. కొన్ని మార్పులు తీసుకోవడం వల్ల ఏంటంటే అధిక దిగుబడి వచ్చి రైతుకు లాభాలు ఈ ఈ ఇయర్ నష్టపోయిన వాడుకో రెండో సంవత్సరం కలిసి వస్తుంది. ఆ సబ్సిడీ అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మీ అందరూ విజ్ఞప్తి చేస్తూ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగాన్ని మొత్తాన్ని కూడా తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎన్నో పథకాలు ఇచ్చారు రైతులకు. ఐదు వందలు ధాన్యానికి సబ్సిడీ ఇవ్వటం, మరి రుణమాఫీ చేసే కార్యక్రమం, అదేవిధంగా రైతు భరోసా కూడా ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దాంతోపాటు ఏదైతే మరి ఇప్పుడే ఏడీ గారు చెప్పారు, ఎవరైతే పాస్ పుస్తకం ఉంటుందో వాళ్ళకి సబ్సిడీ వస్తుందని.
ఈ ప్రాంతంలో చాలామంది ఏంటంటే పాస్ పుస్తకాలు లేని రైతులు పెద్దగా ఉన్నారు ఎక్కువ. వారికి కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఒకసారి మీకు చెప్తూ, ప్రతి ఒక్కరు కూడా పాస్బుక్ లేదు, లేని వారు కూడా వ్యవసాయం చేస్తున్నారు, ఒడ్డు పండిస్తున్నారు, పత్తి పండిస్తున్నారు, మిర్చి పండిస్తున్నారు. వీటన్నిటి కూడా మనం పాస్బుక్ ఇవ్వాలంటే కొంచెం ఇబ్బందికరం. ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోవాలి. మనకున్నటువంటి భూభారతి రేపు మరి జూన్ రెండు నుంచి స్టార్ట్ అయింది. అప్పుడు కొంతమంది పాస్బుక్లు వస్తాయి. ఇప్పుడు మాత్రం అందరికీ ఇచ్చే అవకాశం కల్పించండి. కాబట్టి ఇంత గొప్ప కార్యక్రమం రైతులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ నమస్కారం, ధన్యవాదాలు.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.